హలో ఆల్, మీ మనసు దోచుకునే ఇమిటేషన్ జ్యువెలరీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు 1 గ్రామ్ గోల్డ్లో ఇమిటేషన్ జ్యువెలరీ అదిరిపోయిందండి. అండ్ ఆఫర్లో కూడా ఉన్నాయన్నమాట. సంక్రాంతి కోసం మీకు బెస్ట్ ప్రైజెస్ అన్ని కూడా పెట్టేశాను. సో అందరు మిస్ అవ్వకుండా చూడండి. చూసి మీకు నచ్చినవి వెంటనే బుకింగ్ అనేది చేసేసుకోండి. ఎందుకంటే స్టాక్ అయితే లిమిటెడ్గా ఉందండి. తొందరగా స్టాక్ అయితే అయిపోతుంది, ముందే చెప్తున్నాను నేను. సో చాలామంది డిసప్పాయింట్ అవుతున్నారండి. సో సారీ, నేను అన్ని పీసెస్ తెప్పించలేకపోతున్నాను. నాకు దొరికిన స్టాక్లో అవి తొందరగా స్టాక్ అవుట్ అయితే అయిపోతున్నాయి. హ్యాండ్మేడ్ అంటే మీకు తెలుసు కదా, నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది అండ్ నెంబర్ 1 డిజైన్స్ ఉంటాయి. అదిరిపోతాయి అనమాట డిజైన్స్ అయితే వన్ బై వన్ ఇంకా ఒకటిని మించి ఒకటి ఉండిపోతాయండి. కాబట్టి చూడండి, చూసి వెంటనే బుకింగ్ అనేది చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే అది కావాలి అనేసి 2-3 డేస్ వెయిట్ చేసిన తర్వాత కావాలి అని బుక్ చేస్తే మాత్రం అప్పటికైతే ఉండట్లేదండి. సో సారీ, మళ్ళీ రీస్టాక్ కోసం వెయిటింగ్ చేస్తున్నారు, పేమెంట్స్ చేసి మరీ హోల్డ్లో పెట్టించుకుంటున్నారు. కానీ సమ్ టైమ్స్ ఏంటంటే మాకు స్టాకిస్ ఏంటంటే ఇన్ టైంలో స్టాక్ ఇవ్వకపోవడం, లేదంటే వాళ్ళకి ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల కొన్ని కొన్ని అసలు స్టాక్ కూడా మళ్ళీ రాకపోవడం జరుగుతుందన్నమాట. కొన్ని అయితే పక్కాగా వస్తున్నాయి, కొన్ని మాత్రం చెప్పలేకపోతున్నామండి. కాబట్టి మీకు ఎప్పుడు కావాలనిపిస్తే అప్పుడే తీసేసుకోండి, వెయిట్ చేయకండి, ఓకేనా అండి. అన్నీ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, చాలా చాలా డిఫరెంట్గా కొత్త డిఫరెంట్ కలెక్షన్స్ అండి. అన్నీ కూడా ప్రీవియస్ వీడియోస్లో కంటే కూడా ఈరోజు డిఫరెంట్గా తీసుకొచ్చేసాను. చాలా సూపర్గా ఉన్నాయి ప్రతి ఒక్కటి కూడా చూడండి. సింపుల్గా ఉన్నాయి, హెవీగా ఉన్నాయి, అదిరిపోయాయంటే అదిరిపోయాయి అంతే ఇంకా. అండ్ సంక్రాంతి కోసం మీ అందరికీ కూడా బాగా యూజ్ఫుల్ అయ్యేలాగా రంగురంగుల బీడ్స్ కానివ్వండి, బ్లాక్ బీడ్స్ కానివ్వండి, చూడండి బ్లాక్ బీడ్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి, సింపుల్ సూపర్ అండి అసలు. అండ్ పెండెంట్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మన దగ్గర అన్నీ కూడా మనకి ప్రీమియం క్వాలిటీలో బెస్ట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. చూడండి, చూసి వెంటనే బుకింగ్ అనేది చేసేసుకోండి. ఇంకా మన ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో స్టాక్ అనేది అయిపోకముందే మీరు ముందే పర్చేస్ చేయొచ్చు అనమాట. ఈ పెండెంట్ చూస్తున్నారు కదండి, అస్సలు ఇంకా మాటలు లేవండి. నేనైతే ఏం చెప్పాలో కూడా నాకు తెలియట్లే, అంత మంచి రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ రీస్టాక్ వచ్చేసింది. అండ్ మీరు క్లారిటీగా కూడా చూడండి పెండెంట్ ఎలా ఉంది ఏంటి అనేది, ఫినిషింగ్ అంతా కూడా చాలా అంటే చాలా ప్రీమియం క్వాలిటీ అదిరిపోయింది అనమాట. ప్యూర్ జడావ్ కుందన్ స్టోన్తో వచ్చేసిందండి. అండ్ ఇది కూడా మనకి ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, సేమ్ యాస్టీజ్ మనకి డైమండ్ రిప్లికా టైప్ ఉంటుందన్నమాట. చాలా బాగుంది. ఇందులో గ్రీన్ ఉంది, రూబీ కావాలంటే రూబీ ప్రైస్ అయితే పడుతుందండి. రూబీ స్టోన్ కాస్ట్ అయితే పడుతుంది, అందుకే ప్రైస్ వేరియేషన్ అనేది వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, కంటి కానివ్వండి ప్రతి ఒక్కటి కూడా మన దగ్గర ఆసమ్గా ఉన్నాయి. అండ్ మీకు ఏమైనా కస్టమైజేషన్ కావాలి అన్నా కూడా ఇందులో లెంత్ వైజ్గా ఏమైనా కావాలి అన్నా కూడా చేసించుకోవచ్చు అండి. ఎందుకంటే మన దగ్గర కస్టమైజేషన్ ఉంది కాబట్టి మీరు లెంత్ వైజ్గా ఏమైనా ఎక్స్ట్రా కావాలంటే చేస్తాను, పాసిబుల్ అయితే కంపల్సరీ చేస్తాను. కొన్ని ఏంటంటే రెడీమేడ్ స్టాక్ తీసుకొచ్చినప్పుడు అవి మళ్ళీ ఎక్స్టెన్షన్ చేయడానికి పాసిబుల్ అవ్వట్లేదండి, అవి మాత్రం చేయలేను, మిగతా అన్నీ కూడా చేసిస్తాను. టిక్కా చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఈచ్ వన్ వచ్చేసి మనకి మంచి బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి, ప్యూర్ జడాలో వచ్చేస్తున్నాయండి. ప్రీమియం క్వాలిటీ మిస్ చేసుకున్నారంటే మళ్ళీ మీకైతే అస్సలు అంటే అస్సలు ఎక్కడ మార్కెట్లో కూడా దొరకవన్నమాట. అలాంటి క్వాలిటీ, అలాంటి డిజైన్స్ అనమాట. అన్నీ కూడా చూడండి క్లారిటీగా. బ్యాంగిల్స్ చూస్తున్నారు కదా, ఎంత మంచి బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తున్నాయో. 8 పీసెస్ తీసేసుకోవచ్చు, లేదు 4 పీసెస్ కూడా తీసేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే అందరికీ ఏం చెప్తున్నానంటే, చాలామంది కస్టమర్స్ ప్రైజ్ ఎడిట్ చేసి నాకు పెట్టి, అంటే పిక్ పెట్టి అవైలబిలిటీ అడుగుతున్నారండి. సో అప్పుడు మళ్ళీ నేను ప్రైజెస్ చెక్ చేయలేను. యూట్యూబ్లో నేను ఎందుకు వన్ బై వన్ ప్రతి ఒక్కటి కూడా మీకు ప్రైస్ పెట్టి పెడుతున్నానంటే, అందరికీ కూడా అన్నీ ప్రతి ఒక్క ఐటమ్ అయితే మాకు గుర్తయితే ఉండదు కదండి, ప్రైస్ ఎంత ఉంది ఏంటి అనేది మేము కూడా నోట్ చేసుకొని పెట్టుకుంటాము. బట్ అలా మీకు ప్రతి ఒక్కరికి అడిగినప్పుడు ఎగ్జాక్ట్గా ఐడియా ఉండదు కాబట్టే కదా యూట్యూబ్లో మీ అందరి కోసం కూడా ప్రైస్ క్లారిటీగా స్క్రీన్ మీద వన్ సైడ్ ప్రతి ఒక్కరికి కూడా రెడ్ సింబల్తో చక్కగా మీకు కనపడేలాగా వైట్ లెటర్స్తో, రెడ్ స్క్రీన్ మీద వైట్ లెటర్స్తో చక్కగా నీట్గా పెడుతున్నాను మీ అందరికీ కూడా క్లారిటీగా వెంటనే అర్థమైపోవాలని. బట్ చాలామంది ఏం చేస్తున్నారంటే దాన్ని క్రాప్ చేసి ఎడిట్ చేసి నాకు పెట్టి దాని ప్రైస్ అడుగుతున్నారండి. సో అలా అడిగినప్పుడు నేను దాన్ని చెక్ చేసే టైం నాకు ఉండదు. అండ్ మీరు పదే పదే అడుగుతూ ఉంటారు, నాకు టైం అయితే పక్కాగా ఉండదండి. నేను టైం సేవ్ చేయడానికేనండి ఇవన్నీ పెట్టేది ఇలా. ఎందుకంటే స్క్రీన్ మీద పెడితే మీకు ఈజీ అవుతుంది, నాకు ఈజీ అవుతుంది. ప్రతి ఒక్క ఎంక్వైరీకి నేను ప్రతి దానికి చూసి చెప్పాల్సిన అవసరం ఉండదు. సో ఇక్కడ చూసేసుకుంటారు, ఇక్కడ మీకు ప్రైస్ ఓకే అనుకుంటే మీరు తీసుకుంటారు. అందరూ కూడా ప్రైస్ పెట్టలేరు కదండి, కొంతమంది పెట్టగలుగుతారు, కొంతమంది పెట్టలేరు, కొంతమంది హై కాస్ట్లోనే తీసుకోవాలనుకుంటారు, కొంతమంది తక్కువ ప్రైస్లో వస్తే బాగుండు అనేసి అనుకుంటారు. సో ఎవరి సిచ్యువేషన్ వాళ్ళదనమాట. సో వాళ్ళు కూడా ఇది ప్రైస్ ఏంటి చూసి వాళ్ళకి ఓకే అయితే అప్పుడు మీరు ఆర్డర్ అనేది చేసేసుకుంటారు. బట్ అందుకోసమనే నేను ప్రతి ఒక్క ప్రైస్ కూడా చక్కగా మెన్షన్ చేస్తున్నాను స్క్రీన్ మీద. బట్ నేను అలా పెట్టినప్పుడు మీరందరూ కూడా విత్ స్క్రీన్ షాట్ తీసినప్పుడు దాని మీద విత్ ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. అప్పుడే నేను మీకు వెంటనే బుకింగ్ చేసి ఆర్డర్ అనేది తీసుకుంటానండి. లేదు మీరు ప్రైస్ ఎడిట్ చేసి పెట్టారంటే నేనైతే చూసి పెట్టలేను, టైం అయితే అస్సలు ఉండదండి, నిజంగా చెప్తున్నాను. డైలీ కూడా మీకు వీడియోస్ పెట్టి ప్రోడక్ట్స్ మేకింగ్ చేసి డిస్పాచ్లు చేసి అండ్ ప్రీవియస్ ఏమైనా ఉంటే ట్రాకింగ్స్ చెక్ చేసి చాలా ఉంటుందండి. అసలు ఎక్కడ కూడా 1 మినిట్ టైం అనేది ఖాళీ అనేది ఉండదు. జస్ట్ నిజంగా చెప్పాలంటే తినడానికి కూడా కరెక్ట్ టైం ఉండదు. ఏంటంటే తినాలి కాబట్టి ఫటాఫట్గా తొందర తొందరగా తినేసి మళ్ళీ వర్క్లోకి వెళ్ళిపోవడం అలా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకున్నప్పుడు దానికి తగినట్టుగా మనం కంపల్సరీ ఫాలో అవ్వాలండి. లేదు అని అంటే అందరూ కూడా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. ఎందుకంటే కస్టమర్స్ కూడా వెంట వెంటనే రిప్లైస్ రాకపోయినా వాళ్ళకి సరైన సమాధానం వెళ్ళకపోతే వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు కదా. సో వాళ్ళకు కూడా ఇన్ టైంలో రిప్లైస్ రావాలి అంటే మేము కూడా వర్క్స్ అనేవి బిజీ బిజీగా చేసేసుకుంటేనే వన్ బై వన్ వర్క్ అనేది క్లియర్ అవుతూ ఉంటుందండి. సో కాబట్టి ఇదంతా నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే చాలామంది క్రాప్ చేసి ప్రైస్ ప్రైస్ అనేసి అడుగుతున్నారండి. సో అందుకోసమని ఈ విషయం అంతా కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చానమాట. సో కాబట్టి స్క్రీన్ షాట్ విత్ ప్రైస్తో తీసి చక్కగా మీరు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకొని బుక్ చేసేసుకోండి.
సంక్రాంతి కోసం మీకు అన్నీ కూడా బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తున్నాయండి. మీకు మార్కెట్లో ఎక్కడ కూడా ఈ ప్రైస్కి రావు, ఈ మోడల్స్ కూడా దొరకవు అనమాట. ఏమన్నా కొన్ని దొరికినా సరే ఈ ప్రైస్కి అయితే మీకు ఎక్కడ రావండి. మన దగ్గరే బెస్ట్ ప్రైజెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్, డైరెక్ట్ మేకింగ్ ఉంటుంది కాబట్టి మీకు మన దగ్గర బెస్ట్ ప్రైస్కి అనేది దొరుకుతూ ఉంటాయి. చూస్తున్నారు కదండి, మనకి ప్రీమియం క్వాలిటీ హానిక్స్ బీడ్స్తో చక్కగా జడావుకుందంతో ఎంత మంచి హారం అయితే, రాణి హారాలు అయితే ఉన్నాయో చాలా బాగున్నాయి కదా. అండ్ పెండెంట్ సెట్ అయితే మనకి డైరెక్ట్ యాజ్ ఇంకా గోల్డ్ అనమాట, గోల్డ్లానే ఇంకా లుక్ అవుతాయి. సో మనకి మింట్ గ్రీన్లో ఎంత మంచి సెట్స్ అంటే అంత మంచి సెట్స్ అనమాట. లైట్ కలర్ బీడ్స్తో మనకి ఇప్పుడు మంచి ట్రెండ్ అయితే నడుస్తుంది కదా. సో మీకు చాలా అంటే చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి లైట్ కలర్లో అయితే. సో తీసేసుకోండి. Happy shopping. Thank you.